గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ, ఇక పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఇక ఎండల్ల వానల్ల బండి, ఇక బండెళ్ళి పోవంగరా, ఇక బండిలో మీ తండ్రి చిన్న రాజిరెడ్డి పోవంగరా, ఇక నువ్వు కన్న కొడుకేమో ఇక నీకడ్డం వచ్చినాడా, నీ భార్య అడ్డం వచ్చే, నీ కోడలు అడ్డం వచ్చే, ఇక నీ బిడ్డ మంజుల, నీ అల్లుడు రాజిరెడ్డి ఇక నీకు అడ్డం వచ్చినాడా, మనవరాళ్ళు అడ్డం వచ్చే, ఇక అయ్యో తాతయ్యో నువ్వు గాటేడు పోతన్నవే, ఇక మన ఇల్లు కాడున్నది, ఇక మన జాగ గీడున్నదో, ఇక కట్టిన ఇల్లు ఇడిసి, ఇక నువ్వు తిన్న కంచ విడిసి, అయ్యో పడుకున్న మంచ విడిసి, ఇక గాటేడు పోతన్నవో. ఓ నా భార్య మనవో కొడక మధుసూదను, నా కోడల నవనీత, ఇక నా బిడ్డ మంజుల, నా అల్లుడా రాజిరెడ్డి, నేను అట్టిగా పోతలేను, ఇక ఇడుతోని పోత ఉన్నా, నేను జొడుతోని పోత ఉన్నా, నన్ను వడగట్టి పాడగట్టి ఇక పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా ఇక దింపుడు గల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా. ఇక నా బిడ్డ మంజులో, నా కొడక మాదన్న, అయ్యో మనవరాళ్ళు, నా చెవుల్ల నోరు పెట్టి, ఇక నా నోట్ల నోరు పెట్టి, ఇక బాబా అని పిలిచినారా. ఇక పిలిచిన పిలుపులు కొడుకో నా కందలే పాయ బిడ్డ, నా బాకి తీరనే బిడ్డు, నా పండు కొడిసనే బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నా. నా కొడక మాదన్నో నేనెళ్ళిపోతా ఉన్నా. అవ్వగారిల్లా అని ఆశపాడి బిడ్డ మన ఇంటికి అత్తదీరో, ఎలవాను నీకు ఉంటే ఓ చీర పెట్టు కొడక, ఈ ఎలవాను లేకపోతే కనువు చేతులు పెట్టి ఇక కాళ్ళు పట్టుకో, మీ బావ పెద్దోడురా, అన్నదమ్ములోలే కలిసిమెలిసి ఉండండిరా, బాపు లేడా అని కొడుకో నువ్వొక్క మాట అంటే చెట్టు కెడుతుంది బిడ్డ, ఇక గుట్ట కెడుతుంది బిడ్డ. ఇక అయ్యో మనవరాళ్ళు, మీరు పుట్టిన నాడు నేను సంబూరపడ్డ బిడ్డు, నేను సంతోషపడ్డ బిడ్డ, నా బాకి తీరినాదో.